అందరికీ నమస్కారం. చికెన్ చికెన్ వండుతున్నా, హాఫ్ కేజీ, అర్ధ కిలో. యాలక్కాయలు, లవంగ పుల్లలు, చెక్క, మిరియాలు, బిర్యానాకు. మా దగ్గర ఇంతే ఉంది, ఇంకా అన్నీ ఉంటే వేసుకోవచ్చు. అవి మాడిపోతాయి. ఉల్లిగడ్డది పేస్ట్ చేసిన తొందరగా వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి. మనం మసాలాలు వేసినాం కదా, అవి తొందరగా మాడిపోతాయి. అవి మాడి మాడిపోనియద్దు, మాడితే బాగుండదు. ఉల్లిగడ్డ పేస్ట్ పట్టి పచ్చిమిర్చి నేను ఎక్కువ వేస్తున్నా. పచ్చిమిర్చి మంచిగా ఉడికేదాకా, అది పచ్చివాసన పోయేదాకా మంచిగా ఉడకబెట్టుకోవాలి. మిర్చిను, మిరపకాయలను, ఉల్లిగడ్డది ఉల్లిగడ్డది పేస్ట్ మగ్గింది. ఇది ఇట్లా జరుపుకొని మనం మధ్యలో అల్లం వేసుకోవాలి. నేను ఒక స్పూను స్పూన్ అంత వేసిన, ఒక చెంచా.
ఇది కొంచెం పచ్చివాసన వేయింది, పసుపు వేసుకోవాలి. కూరకు సరిపడా పసుపు వేసుకోవాలి. ఇట్లా అడగంటుకుంటుంది చూడు, ఇట్లా అడగంటుకుంటే అల్లం పేస్ట్ మంచిగా వేగినట్టు, కిందికి అంటుకుంటుంది. అల్లం పేస్ట్ మంచిగా వేగినట్టు. అది ఒక టమాటా, ఒక పెద్ద టమాటా గ్రైండ్ చేసిన. చికెన్ వేసుకోవాలి. నేను ఉప్పు వేస్తలేను, ఉప్పు వెనక సిరేద్దామని ఉప్పు వేస్తలేను. ఉప్పు మనం తర్వాత వేసుకుంటే తక్కువ పడుతుంది, ఫస్ట్ వేసుకున్నాం అనుకో ఎక్కువ పడుతుంది కూరలల్లో. మనం ఉప్పు ఎంత తక్కువ తింటే మనకు అంత మంచిది అంటున్నారు కదా, మనం ఫస్ట్ వేసుకుంటే ఉప్పు ఎక్కువ పడుతుంది. ఇలానే కొంచెం పెరుగు వేస్తున్నా. పెరుగు పెరుగు నేను రాత్రి తోడు పెట్టిన అన్నట్టు. పాలు పాలు మంచిగా ఉడకబెట్టి తోడేసిన కొంచెం పెరుగు.
మనం ఇంట్లో కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. ఎండు కొబ్బరి ఇది కలర్ ఉన్నది. నేను ఏంటి టమాటా పట్టినాక ఇది పట్టినాను. ఒక ఒక రెండు చెంచాలు వేసిన. సిమ్లో పెట్టుకొని, సిమ్లో అంటే నార్ నార్మల్గా పెట్టుకొని మనం మూత వేసుకోవాలి. చికెన్లో నీళ్ళన్నీ ఊరుకుంటాయి కదా, ఊరుతాయి. పెద్దగా పెడితే నీళ్ళు ఊరుకోవు, చిన్నగా పెట్టాలి. పొయ్యి పొయ్యి చిన్నగా పెట్టి మూత వేసుకోవాలి. ఇది ఒక ఐదు నిమిషాలు పెట్టినామంటే నీళ్ళు ఊరుకుంటాయి మంచిగా. సిమ్లో పెట్టినాం కదా, ఇలా పెరుగు టమాటా వేసినాం కదా, నీళ్ళు మస్తు ఊరుకున్నాయి. సిమ్లో పెట్టినాం మొత్తము. పెరుగేసినాము, టమాటా గ్రైండ్ పట్టేసినాం. మనకు పూర్తిగా ఉప్పు లేదు అనుకోవద్దు, అల్లం పేస్ట్లో మనం ఉప్పు వేసుకుంటాం కదా, చికెన్ ముక్కలు టేస్ట్ రావేమో, సప్పగా సప్పగా ఉంటాయేమో అనుకోవద్దు. మనం అల్లంలో ఉప్పు ఉంటుంది కదా, టేస్ట్ ఉంటుంది. సగం ఉడికినాయి కదా, ఇప్పుడు వేసుకుందాం ఉప్పు. తక్కువ పడుతుంది అన్నట్టు, ఫస్ట్ అయితే ఎక్కువ పడుతుంది. మనం ఉప్పు సుతం ప్లాస్టిక్ డబ్బాలలో ఉప్పు పెట్టుకోవద్దట. కాసు దాంట్లో, ఇట్లాంటి దాంట్లో కాసు చీజ్ అయినా సరే కాసు దాంట్లో పెట్టుకోవాలి ఉప్పు. మనకి హెల్త్కైనా మంచిదట, ప్లాస్టిక్ దాంట్లో మంచిది కాదు కదా. వాస్తుకు సుతం ఉండదట, ఇంట్లో పెడితేనే వాస్తుకు ఉంటుందట వంట రూమ్లో. నేను మిరపకాయలు ఎక్కువ వేసిన, మరి సరిపోతుందా లేదా కారం అని చూసుకోవాలి. చూసుకొని మిరపకాయలు ఎక్కువ వేసినా కానీ కొంచెం అంటే కారమే ఉంది, కొంచెం కౌసు కదా, చికెన్ కదా, కొంచెం ఎక్కువనే ఉండాలి. కొంచెం వేస్తున్నా. మళ్ళీ దీన్ని సిమ్ముల్లో ఉడికించిన ఇది మొత్తము. కొత్తిమీర ఆకు వేసిన. ఇది ఉడక వరకల్లా ఉడక వరకల్లా ఇంత ఉండాలి కాబట్టి కొన్ని నీళ్ళు వేస్తున్నా. ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది. మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు మనం నీళ్ళు వేసినాం కాబట్టి అవి నికాలి. కొత్తిమీర వేసినాం కాబట్టి అది ఉడకాలి. కారం వేసినాం, అదంతా పచ్చివాసన పోవాలి. అందుకే ఒక నాలుగు నిమిషాలన్నా ఐదు నిమిషాలన్నా సిమ్ములనే పెట్టుకుంటేనే కూర టేస్ట్ వస్తుంది. సిమ్ములో పెట్టుకొని ఉడికించుకోవాలి.
దగ్గరికి ఇనుకపోయింది. కొత్తిమీర వేసినాం కదా, కరివేపాకు వేస్తున్నా. ఇట్లా చించేసి వేసుకోవాలి. ధనియాల పొడి, చికెన్ మసాలా, ఒక నిమిషం ఒక రెండు నిమిషాలు మూత వేసి పెట్టుకొని చికెన్ దింపేసిన, కిందకి దింపిన. ఒకసారి వండి చూసుకోండి, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఉప్పుతో ఉప్పు వెనక సిరేస్తాం కదా, ఉప్పు సుతం తక్కువ పడుతుంది, ఉప్పు తక్కువ తినాలి అంటుండ్రు కదా. చికెన్ మంచిగా ఉడికింది, చికెన్ పీసులు. ఛానల్ చూడండి, లైక్ కొట్టండి. నమస్తే, ఉంటా అందరికీ.